కమ్మ కాపుల డెడ్లీ కాంబినేషన్ జగన్ ఇంటికి పంపిందని మాజీ ఎంపీ ఉండవలి అన్నారు కసి పట్టుదల వల్లే చంద్రబాబు మరోసారి అధికారంలోకి వచ్చారు బాబుపై జగన్ కక్ష సాధింపు చర్యలు చేసినట్లు ప్రజలు నమ్మారు మధ్య నిషేధ హామీ విస్మరణ కూడా ఆయనపై వ్యతిరేకతను వచ్చేలా చేసింది స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీబీఐ జాబ్ చెప్పేస్తాడు ఎందుకంటే నేను వాళ్ళు ఊరికే వచ్చి అనవసరంగా సెంట్రల్ జైలు దగ్గరకు వచ్చి చంద్రబాబు గారిని చూడడం బయటకు వచ్చి నన్ను బూతులు తిట్టడం ఇంటికి వెళ్ళిపోవటం ఇదే చేశారు ఎందుకు చేశారో నాకు అర్థం అలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసు పెట్టింది అన్యాయంగా పెట్టింది చంద్రబాబుని అరెస్ట్ చేసింది లోపల పెట్టింది ఇదే కావాలి ఆరోపణ అంటే వదిలేస్తారా ఇప్పుడు అన్యాయంగా వచ్చి పెట్టాడు అని చెప్పి ఎంత గొడవ చేసినా వదులుతారా సీబీఐ కర్స్ చెప్తే న్యాయం జరుగుతుంది కదా వీళ్ళు ముందు ఉన్నటువంటి ఆఫీసర్ని తప్పిస్తే స్టేట్ గవర్నమెంట్ని తప్పించి సిబిఐకి అలా పెట్టినందుకు ఏడాల్సింది ఎవరో రూలింగ్ పార్టీ వాళ్ళు ఏడవాలి మా మీద నమ్మకం లేదా అని విచిత్రంగా ఈయన పార్టీ వాళ్ళు మరి ఏముందో వీళ్ళకి బీజేపీకి అప్పుడు సంబంధాలు ఏంటో నాకు తెలియదు కానీ వీళ్ళు తిట్టేశారు మొత్తం అసలు అని తిట్టకుండా రాజమండ్రి నుంచి వెళ్ళిన వాడు ఎవడలేడు వచ్చిన వాళ్ళు అందరూ తిట్టడం ఏంటో నాకు నాకు అర్థం అవ్వాలి నేను ఏమన్నా అందులో చంద్రబాబు నాయుడు ఇది చేశాడు కాబట్టి ఆయన ఏమైనా చేయండినో అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది ఆయన తీసుకున్నాడు మళ్ళీ ఒక ఆయన వేశాడు ఇంకెవరో తీసుకోలే తీసుకోవాలి కదా నోటీసులు ఎవ్వరు నోటీసులు తీసుకోవాలా అడ్రస్ నాట్ అవైలబుల్ అని అలా తప్పించుకున్నారు ఈయనకు అక్కడికి నోటీస్ వెళ్ళింది అచ్చెన్నాయుడు గారికి తీసుకున్నాడు ఆయన కానీ ఒకళ్ళతో వెళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళతో కూడా వేశాడు ఒకళ్ళతో వేశారు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు అవుతుంది దాని మీద ఇంకా నేను వీళ్ళు వీళ్ళకేదో వద్దు సీబీఐ ఎంక్వైరీ అయితే కరెక్ట్గా వస్తుందిరా అనుకుంటే వీళ్ళు ఏడు చేస్తుంటే ఇంకేం చేస్తాం నిన్ను కొట్టాడండి ఎవరో ఇక్కడ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళు నన్ను కొట్టాడని ఆ పోలీసులు కొట్టాడు ఒకటే నేను అలా ఒడ్డుకు పోతే ఆపి ఈ స్టేషన్లో కదా నువ్వు వెళ్ళి ఎస్పీకి ఈ స్టేషన్ నాకు వీలు లేదని చెప్పు వీళ్ళంతా కలిసిపోయినారని చెప్పు అన్నాను అంటే నువ్వు బయటకు వచ్చి నన్ను లాపే కొడితే నేనేం చేయను జగన్ కేసులు పైనే ఉన్నాయి పైకి వచ్చే అవకాశం ఉంది అరెస్ట్ ఉండదండి ఇంకా చాలా మంది ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్ట్లు ఎప్పుడు చేస్తారు రిమాండ్ ప్రెజనర్స్ ఉంటారు కన్విక్షన్ రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తాడన్నప్పుడు అది ఛార్జ్ షీట్ వేసేవరికే ఇప్పుడు ఛార్జ్ షీట్లు అన్నీ వేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షులను ప్రభావితం చేయటమంటూ ఉండదు తీర్పు రావాలి తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాడు అప్పుడు కూడా జైలుకి వెళ్ళాం హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో అవరికి తెలియదు హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాడు అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే రెండేళ్ళు దాటి కన్వెక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు కాదు కానీ మీకు ఒకటే తెలుసుకోండి ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటు వెళ్ళిపోయినా అక్కడ వేరే మార్కుల ఇదేంటారా నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగినవాడు ఈ సడన్గా వచ్చేసి నేనే టీడీపీ అంటున్నాడని అప్పుడ చోట్ల చూస్తే చంద్రబాబు నాయుడు మొహం పవన్ కళ్యాణ్ మొహం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం నెగితే వాళ్ళు నెగ్గినట్టు ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక టూ టు త్రీ పర్సెంట్ డ్యామేజ్ ఉండొచ్చు ప్లస్ ఉండొచ్చు అదే ఈ ఈ థీరీలు కరెక్ట్ ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థియరీ కేసీఆర్ని అదేగా అన్నారు అభ్యర్థులు మార్చుంటే నెగ్గును మార్చలేదు కాబట్టి ఓడిపోయేటది ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థియరీ అయిపోయిన తర్వాతే చెప్తారనమాట కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను ఇంకా మిగతా అన్నీ పక్కనట్టండి జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షన్లో అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకంటే వాడు బీజేపీ ఎలియన్స్లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసారి చెప్పాను గడ్లీ కాంబినేషన్ అది కాపు కమ్మ కలవటం అనేది చాలా గడ్లీ కాంబినేషన్ అది అనౌన్స్ అయిపోయింది

సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో నెక్స్ట్ ఈ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ ఎగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చిన వాడు ఎవరెట్టు జగన్ ఓడిపోవాలరా అన్నది తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడాలి జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే ఇష్యూ అనమాట ఎజెండా ఒకటే ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ కొత్త కేసులు ఎందుకు పెట్టరు కొత్త కేసులు పెడతారు ఎందుకు పెట్టరు ఆ అరెస్ట్ నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి ఇవన్నీ ప్యారలల్ గా రన్ అవుతూ ఉంటాయి అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు మంచి మాట అన్నాడు అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు నేను మన రాజమండ్రిలో అనేకసార్లు చెప్పాను పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు ని వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయండి అని తెరడానికి వీలు లేకుండా చేయండి జైలుకి వెళ్ళాడా అది పాయింట్లు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మన